హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర బొడ్రాయి పండుగ ఉంది. అందరం అయితే బొడ్రాయి పండుగ వచ్చాం. ఇగో మా లావణ్య చూడండి, బోనం రెడీ చేస్తుంది. ఇప్పుడు అందరు బోనం తీసుకొని వెళ్ళాలని చెప్పేసి బోనం రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. మీ పిల్లలేమో అందరు ఇప్పుడు రెడీ అవుతా ఉన్నారు. బోనం నేను ఎత్తుకుంటాను నేను ఎత్తుకుంటాను గొడవ పడుతూ ఉన్నారు. ఇగో చూడండి మా చిన్ని ఎప్పుడు మాకు మామిడి పండ్లు కావాలి. ఏం చేస్తున్నానా? బోనం రెడీ అయిపోయింది. మా చిన్ని ఎత్తుకుంటుంది ఇప్పుడు బోనము. మా చిన్ని ఎత్తుకుంటా అంటే బోనం ఏడుస్తూ ఉంది. దానికోసమనే దానికి కొద్దిసేపు బయటికి వెళ్ళిందట. బోనం తన ఎత్తులో పెట్టినాం. తను తీసుకొని బయట దాకా వస్తుంది చూడండి. తనకు బోనం ఎత్తుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ ఎక్కువ దూరం మోయలేదు కదా. అదేమో ఆమెకు ఎంత చెప్పినా కానీ అర్థం కాదు, మోస్తానని చెప్తుంది. ఇప్పుడు ఇంటి ముందర పెట్టి మన కోడి సాక వేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక మా అబ్బాయి వీడు వేదాంత్. చూడండి, వేదాంత్ కోడి పట్టుకొని కోడి కోస్తూ ఉన్నాడు. దానికి ఏమో సాక పోస్తుంది, వాడి సంతోషం చూడండి. ఆ కోళ్ళు పట్టుకోవాలన్నా మేకలన్నా సరే వాడికి చాలా ఇష్టం అనమాట.
అమ్మ తొందరగా హనుమంతు, హనుమంతు బోనం ఎత్తుకురామని బయటికి రమ్మను. బుజ్జమ్మ, ఓమ్మ రావాలి, తొందరగా బయటికి రావాలి. ప్లీజ్ అందరు గడ్డ రండి, అటు వెళ్ళిపో, బయటికి రండి దయచేసి. అది అన్వాంటెడ్ ఎవరు ఉండకూడదు. రావాలి రావాలి. బోదాస్ లక్ష్మణ్ కిందికి రండి. లక్ష్మణ్, బోదాస్ లక్ష్మణ్ గారు కిందికి రావాలి ప్లీజ్ ప్లీజ్. అందరు తొందర తొందరగా బోనం పెట్టోళ్ళు తొందరగా. హనుమంతు అభిషేకం నీళ్ళు కింద పోయమని చెప్పండి, కొబ్బరికాయలు కొట్టి కాడ పోయమని చెప్పండి. ఏమైనా శాఖలు వేస్తే ఇక్కడ పోయండి, బయట పోయండి.
అభిషేకం ఎవరు పైన చేయొద్దు, నీళ్ళు ఎవరు పోయొద్దాం అక్కడ, బయట పోయండి, బయట ఆరబోయండి.
దయచేసి అమ్మ, ఓమ్మ జర జరగండి మీరు. ఆ Bonalu వచ్చే వారికి దారి ఇవ్వండి. ఓమ్మ చేసుకొని బయటికి వెళ్ళాలి. భాస్కర్, భాస్కర్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి. కొద్దిగా తొందర.
కుడి పాదం లేపంగా మరే కొంగు బండారి రాలంగా.
తీగికలు పెట్టిన తల్లి
వస్తున్నా.